Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ అలాగే ఈ విలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. అండ్ ముందుగా ఈ ఫార్మర్ అంటే ఈ తోట యజమాని పేరు వచ్చేసి పొట్ల అశ్వర్ధ రెడ్డి అండి. Potla Ashwardha Reddy brothers. And okay friends, ఇక విలేజ్ నేమ్ వచ్చేసి బలపంపల్లి విలేజ్ అండ్ సెట్టూరు మండలం, కళ్యాణదుర్గం తాలూకా, మొలకలేడు పంచాయతీ. అండ్ ఈ విలేజ్ వచ్చేసి బల్పంపల్లి విలేజ్ అండి. అండ్ ఈ విలేజ్లో అంటే ఈ పల్లెలో వచ్చేసి కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు అండ్ 40-50 డేస్ ఉన్నటువంటి టమోటా తోటలు ఉన్నాయి. అండ్ న్యూలీ ప్లాంటేషన్ అయితే చాలా తక్కువగానే చేస్తున్నారు మా విలేజ్లో అని ఇన్ఫర్మేషను. అండ్ ఈ ఏరియాలో కాదండి, ఈ విలేజ్లో మాత్రమే ఈ కొత్తగా ప్లాంటేషన్ అనేది తక్కువ చేస్తున్నారనే ఇన్ఫర్మేషను. అండ్ ఈ తోట అయితే చాలా మంచిగా ఉంది. 41 డేస్ అయిందండి, 41 రోజులు అయింది ఈ రోజుకి. అండ్ ఈరోజే వీడియో అనేది వచ్చింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మంచి ప్రైజెస్ అందాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే మంచి అంటే పంట కూడా చాలా బాగుంది, ఈల్డింగ్ కూడా చాలా బాగుంది. ఆకు ఎక్కువగా ఉండడం వలన మీకు తక్కువగానే టమోటాలు కనిపిస్తున్నాయి కానీ బట్ ఈల్డింగ్ చాలా చాలా బాగుందని చెప్పొచ్చండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. మీరున్న ప్లేసెస్లో టమోటా అంటే క్రాప్స్ ఎలా ఉన్నాయి అండ్ వర్షాలు ఎలా ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్, డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.